హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి లడ్డూలు చేస్తున్నా అండి. కొబ్బరి మిక్సీకి వేసి పెట్టుకున్నా అండి. చూద్దాం, కొలుసుకుందాం ఇప్పుడు. 1, 2, 3 డబ్బాలు అయినాయండి కొబ్బరి. మూడింటికి బెల్లం కప్పున్నర పోయాలండి. 3 డబ్బాలకి డబ్బన్నర పోయాలి బెల్లం. మేము స్వీట్ ఎక్కువ తినాం కాబట్టి కప్పే పోస్తున్నా అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుందామండి. ఇది పచ్చి కొబ్బరి కదండి, పచ్చి వాసన పోయేంత వరకు వేంపుకోవాలండి ఎర్రగా. చూడండి, ఇలా కలబెట్టుకుంటూనే ఉండాలండి, అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. బాగా వేగాలి. స్టవ్ వెలిగించుకొని బెల్లం కరగబెట్టుకుందామండి. ఇట్లయితే ముక్కలు ముక్కలు ఉంటుంది కదా, ఇందులో వేసి బెల్లం కరిగించుకుందామండి. కొద్దిగా వాటర్ పోసుకొని ఇట్లా కలుపుకోవాలండి. బెల్లం కొంచెం మొత్తం కరిగేదాకా ఉంచాలండి. అయిందండి, ఎర్రగా అయిందండి. బెల్లం కరగబెట్టుకున్నాం కదండి, అది ఇందులో పోసుకోవాలండి. ఇప్పుడు కలబెట్టుకోవాలండి. మళ్ళీ చెప్తున్నా అండి, 3 కప్పుల కొబ్బరికి కప్పున్నర పోయాలండి బెల్లం. మేము స్వీట్ తక్కువ తింటామని కప్పే వేసినండి. ఇందులో ఇలాచి పొడి వేయాలండి. కలుపుకుందామండి. ఇది ముద్దలక్కు వచ్చిందాక కలపాలండి, అప్పుడే లడ్డూలు మంచిగా వస్తాయి, లేకపోతే ఇరిగిపోతాయండి. అండి అడుగంటద్దు, అడుగంటితే టేస్ట్ మారుతుందండి, బాగోదు. ఇలా కలుపుకుంటూనే అడుగంటకుండా తిప్పుకోవాలండి. చూద్దామండి, ముద్ద వస్తుందేమో. వస్తుందండి, దింపేసుకుందాం.
చూడండి ముద్ద ఎట్లా వస్తుందో. ఇట్లా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండ చుట్టుకోవాలండి, లడ్డు చుట్టుకోవాలి. చూడండి అన్నీ ఇలాగే చేసుకోవాలండి. మీరు ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉందండి, అన్నీ ఇట్లాగే చేసుకోండి. అన్నీ ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి ప్లీజ్.